హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నది తెలుగు యూట్యూబ్ ఛానల్ SHYAM NEWS UPDATE 13కి స్వాగతం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఉగాది నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభిస్తామని ఎంతో సంతోషకరమైన విషయం అయితే చెప్పడం జరిగింది. దీనిలో భాగంగా ఉగాది నుండి ఆంధ్రప్రదేశ్ సంబంధించిన మహిళలు ఉచిత బస్సు ప్రయాణం అందుబాటులోకి తెచ్చే విధంగా కూటమి ప్రభుత్వం చర్యలు అయితే చేపట్టింది. బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీలో భాగంగా, ఎలక్షన్స్ మేనిఫెస్టోలో భాగంగా మరి ఇచ్చిన వాగ్దానాలు ఇప్పటికే అన్నా క్యాంటీన్ ప్రారంభించారు, ఇచ్చిన పెన్షన్ పెంపుదల చేశారు, ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని కూడా ప్రవేశపెట్టడం జరిగింది. మరొకసారి మహిళలకు అందరికీ కూడా పండగ దినము శుభముగా జరగాలనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము కీలక నిర్ణయం అయితే తీసుకోవటం జరిగిందండి. ఏమైతే పథకాలు చెప్పారో ఆ పథకాలన్నీ కూడా అమలు తెచ్చే విధంగా కూటమి ప్రభుత్వం అయితే చర్యలు అయితే ప్రారంభించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు, అలాగే డీసీపీ, అలాగే ఆర్టీసీ ఎండి ద్వారకా తిరుమలరావు, ఇతరుల ఉన్నత అధికారులతో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉచిత బస్సు ప్రయాణంపై కీలక చర్చలు అయితే జరపడం జరిగిందండి. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీ మేరకు ఉచిత బస్సు ప్రయాణం అమలుపై శాఖ పరంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలని సీఎం అడిగి తెలుసుకున్నారు. ఈ విధంగానే గత వారంలో అయితే ఎక్కడైతే ఉచిత బస్సు ప్రయాణం జరుగుతున్నాయి తెలంగాణ రాష్ట్రంలోను, అలాగే కర్ణాటక రాష్ట్రంలోను, అలాగే ఢిల్లీ స్టేట్లో కూడా ఆల్రెడీ కూడా ఉచిత బస్సు ప్రయాణం ఆయా రాష్ట్ర సంబంధించినటువంటి ఆ పథకాలు అయితే జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దీన్ని ఫీల్డ్ వెరిఫికేషన్ నిమిత్తమై విజిట్ చేసి సమగ్ర నివేదికను రూపొందించినట్లుగా అధికారులకు సీఎం వివరించడం జరిగింది. క్షేత్రస్థాయిలో పర్యటనలు త్వరితగా పూర్తి చేసి సమగ్ర నివేదికను వీలైనంత త్వరగా తమకు అందజేయాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి కోరారు. దీనికి సంబంధించిన పండుగ వేళ ఉగాది నాటికి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ పథకాన్ని అమలుకు తీసుకొచ్చే విధంగా పనులు వేగవంతం చేయాలని అధికారులను ముఖ్యమంత్రి వారు ఆదేశించారు. ఈ పథకంపై ఇప్పటికే అధ్యయనం చేసేందుకు రవాణా శాఖ మంత్రి మండిపల్లి రామచంద్రారెడ్డి అలాగే నేతృత్వంలో ఇటీవల మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటైందండి. ఇతర రాష్ట్రాల ఉచిత బస్సు ప్రయాణం తీరుపై చూడటంతో పాటుగా మరి ఆంధ్రప్రదేశ్ హోమ్ మినిస్టరు, డీజీపీ, ఆర్టీసీ chairman వీళ్ళంతా కలిసి గత వారంలో కర్ణాటక రాష్ట్రంలో వెళ్ళి చూడటం జరిగిందండి. అయితే ఈ పరిశీలన అయితే చేశారు. ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆర్టీసీలో నిత్యం సగటున 44 లక్షల మంది ప్రయాణం చేస్తున్నారు ఒక రోజుకి. ఇందులో పాస్ హోల్డర్లు కాకుండా రోజుకు 27 లక్షల మంది టికెట్లు కొనుగోలు చేస్తున్నారు. వీరిలో సూపర్ లగ్జరీ, అల్ట్రా డీలక్స్, ఏసీ సర్వీసుల్లో ప్రయాణించే వారు దాదాపు 3 లక్షల మంది వరకు ఉన్నారు. అయితే ప్రయాణించిన రేషన్ కార్డు అయితే ఖచ్చితంగా రేషన్ కార్డు లేదా ఆధార్ కార్డు ఏదో ఒకటి మనం ఖచ్చితంగా చూపించవలసిన వారమై ఉన్నాము. అయితే ప్రయాణించేవారు దాదాపుగా 3 లక్షల మంది పైగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నారు. మిగిలిన 24 లక్షల మంది పల్లె వెలుగు, అల్ట్రా వెలుగు, ఎక్స్ప్రెస్ సర్వీసులు, ఇలాగ విశాఖపట్నం, విజయవాడ సిటీలో ఆర్డినరీ, మెట్రో సర్వీసులు ప్రయాణికుల్లో ఈ సర్వీసులను రోజు ప్రయాణికుల సంఖ్య 10 లక్షల వరకు పెరుగుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం నిత్యం ప్రయాణించే వారిలో 40% మంది మహిళలు, 60% మంది పురుషులు ఉన్నారని, అయితే ఆ సదుపాయం కల్పిస్తున్న మహిళల ప్రయాణికుల సంఖ్య ఉచిత బస్సు ప్రయాణం ఇక పెంచితే 60 లక్షల 60 శాతానికి చేరుతుందని అయితే మరి అధికారులు అయితే భావిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే చెప్పినటువంటి అనేక పథకాలు బాబు సూపర్ సిక్స్లో భాగంగా ఏమైతే చెప్పారో ఆ పథకాలన్నీ కూడా అమలు దిశగా అయితే ప్రభుత్వం అయితే ఆ చర్యలు అయితే తీసుకుండటం మనం చూస్తూ ఉన్నాము. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము చెప్పినటువంటి పథకాలన్నీ కొనసాగిస్తున్నారు. ఏదేమైనా ఫ్రెండ్స్, మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you friends అందరికీ.